Nellore నగరంలోని స్థానిక పూలే విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరి ఆధ్వర్యంలో పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నల్ల బ్యాడ్జీలు ధరించి తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల కోసం అన్ని పార్టీలు బీసీ సంఘాలు చేపడుతున్నటువంటి బంద్కు సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం నిర్వహిస్తున్న సందర్భంలో nellore లో తమ సంఘీభావాన్ని నిరసన రూపంలో తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూడా కుల జనగణన చేపట్టి తదనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, రాజకీయంగా విద్య తదితర రంగాలలో బీసీల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని బీసీ సంఘాలు కలుపుకొని కార్యాచరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ సలీం, రామకృష్ణ, శ్రీకాంత్, తరుణ్ సింగ్, ముంగర శైలజ, నర్మదాబాయి, హారతి, నవనీత, వసంత, బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి పిలుపు మేర nellore జిల్లాలో నల్ల బ్యాడ్జీలు ధరించి తెలంగాణలో జరుగుతున్నటువంటి బంద్కు సంఘీభావం తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మనం ముఖ్యంగా చూస్తే బీసీ రిజర్వేషన్ 42% ఎన్హాన్స్ చేసిన దానిని ఇంప్లిమెంట్ చేయలేని దుస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో అన్ని పార్టీలు దానికి మద్దతు ఇవ్వడం, దానికి తోడు జాతీయ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేర మన ఆంధ్రప్రదేశ్ ఫ్రూట్ స్టేట్లో కూడా ఈరోజు ఈ బ్లాక్ బ్యాడ్జెస్ వాళ్ళకి వియర్ చేస్తూ వాళ్ళకి సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే మొత్తం 56% ఉన్నటువంటి తెలంగాణ 42% బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడంలో ఏంటి అన్యాయం నాకు అర్థం కాలేదు. 13% ఉన్నటువంటి ఓసీలకి 10% రిజర్వేషన్ ఇవ్వగా లేనిది 42% ఇస్తే ఏంటి? మరి సుప్రీంకోర్టులో క్లియర్గా చెప్పారు, మీరు సైంటిఫిక్ డేటాతో రండి అని అన్నారు. సైంటిఫిక్ డేటాతో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినా కూడా దీన్ని హైకోర్టు ఆపడం దౌర్భాగ్యం. కాబట్టి ఇప్పటికైనా బీసీలందరూ అటు గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఈ అవేర్నెస్ మనం తెలుసుకోవాలి. ఈరోజు చూస్తే అటు సుప్రీంకోర్టులో కానీ అటు హైకోర్టులో కానీ జడ్జిలు even not more than 5% BCs లేరు. That is the only one of the reason అని మేము అనుకుంటున్నాం. మరి బీసీలు యాక్చువల్ గా రోజు రోజుకి అణగదొక్కబడుతున్నారు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక ఉద్యమం రాబోయే అవకాశాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమ్మీడియట్ గా కులగణన చేసి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు అనేది బయట లెక్కలు తీయాలి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ 10% ఏ బేసిస్ పైన ఆంధ్రప్రదేశ్ ఇంప్లిమెంట్ చేసిందో చెప్పాలి. మరి వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ కూడా లేనప్పుడు ఎలా 10% రిజర్వేషన్ ఎలా ఇస్తారు? కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని కాబట్టి బీసీలకు కూడా త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ బిఫోరే ఈ రిజర్వేషన్ రావాలనేది బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా కోరుకుంటుంది.
జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా ఉన్నాను. అలాగే పూలేర సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో 42% రిజర్వేషన్ బీసీలకి ఇవ్వడం జరిగింది. దాని మీద కొద్దిమంది స్టేట్ వెళ్ళి దాన్ని సుప్రీంకోర్టులో వేసి కూడా స్టే చేసుకోగలిగారు. సో 10% కూడా లేని ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10% ఈడబ్ల్యూఎస్ అమలు చేస్తున్నారు. దాదాపు 50 to 70% బీసీలకు మాత్రం 42% ఇస్తే దానికి వ్యతిరేకంగా స్టే తెచ్చుకోవడం ఆఫ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము మా రాష్ట్రంలో తెలియజేసిన దానికే కులగణన జరిగిన తర్వాతే స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోవాలని చెప్పి ఈ గవర్నమెంట్కి పూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఆయనకి పూలమాల వేసి మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది.
నా పేరు ముంగర శైలజ. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మహిళా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజు మా బీసీలకి జనాభా తమాషా ప్రకారం 42% రిజర్వేషన్ కల్పించాలని, కులగణన చేయకుండా రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరపకూడదని డిమాండ్ చేస్తూ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై బంద్ను ప్రకటించారు. ఆ బంద్కి సంఘీభావం తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారి ఆధ్వర్యంలో nellore జిల్లా పలమల శ్రీహరిరావు గారు అధ్యక్షతన నల్ల బ్యాడ్జీలు ధరించి జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాల ఎదుట మేము తీవ్ర నిరసన ప్రకటిస్తున్నాము. ఇదే విధంగా కొనసాగితే మా బీసీల రైట్స్ కోసం మేము ఏదైనా చేయడానికి ముందుగా ఉన్నాము. అదే విధంగా బీసీ మహిళలకు కూడా సపోర్ట్ కల్పించాలని కోరుకుంటూ ఈ బంద్ని విజయవంతం చేస్తున్నాము.
పాటి తరుణ్ సింగ్, నేను రాష్ట్ర బొందిలి సంఘం లీగల్ అడ్వైజర్గా ఉన్నాను. ఈరోజు తెలంగాణలో జరిగే బీసీ సంఘాల బంద్కు మద్దతుగా మన nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు పరమశివరావు గారి ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో మేము వాళ్ళకి మద్దతు తెలుపుతున్నాము. ఈరోజు బీసీలకు జరిగే అన్యాయం మీద పోరాడడానికి నిశ్చయించుకున్నాము. ఇదే విధంగా అందరూ సంఘటితమై ప్రతి ఒక్క బీసీ రాష్ట్రంలోనే కాదు దేశంలో అంతా ఐక్యతం చేసుకొని ఇప్పుడు ఉన్న ప్రభుత్వాల మీద పోరాడి మా హక్కులు మేము సాధించుకోవడానికి మేమందరము యుద్ధ ప్రాతిపదిక మీద రెడీ అవుతున్నాము. ఇదే విధంగా అన్ని బీసీ సంఘాలు ఒకటై ఈ విధంగా మా అందరికీ మద్దతు తెలపాలని కోరుకుంటున్నాము.